సోదరులారా గమనించండి, ఇదే ఎమ్మెల్యే కొడాలి నానికి సెంటిమెంట్ కూడా ఉంది కదా, సెంటిమెంట్ నమ్ముతాడు కదా. అలాంటప్పుడు ఈ గుడివాడ నియోజకవర్గంలో మంత్రిగా పనిచేసిన ఏ ఎమ్మెల్యే కూడా తర్వాత గెలిచిన దాఖలాలు లేవు. అంటే ఇంతటితో నాని శకం ముగిసిపోతుంది. ఓడిపోతానని తెలిసే కొడాలి నాని నాకు చివరి ఛాన్స్ అని చెప్పేసి అడుగుతా ఉన్నాడు. ఈ చివరి ఛాన్స్ అనే మాట కానీ, ప్రలోభాలకు కానీ, భయభ్రాంతులు కానీ ఎవ్వరూ గురి కాకండి. ఖచ్చితంగా మన భవిష్యత్తు కోరే వాళ్ళ కోసం, మన కోసం పనిచేసే వాళ్ళ కోసం, మన భవిత మార్చే వాళ్ళ కోసం ఈసారి ఇరవై సంవత్సరాల నుంచి కొడాలి నానికి అవకాశం ఇచ్చాం. ఈ ఒక్కసారి మాత్రం దళితుల భవిష్యత్తు కోసం, మన మన పిల్లలకు ఉద్యోగాల కోసం, మన మహిళలకు ఉపాధి కోసం వెనిగండ్ల రాము గారికి ఒక్కసారి అవకాశం ఇచ్చి చూద్దాం. ఖచ్చితంగా మన భవిష్యత్, మన బతుకులు మారతాయి, మన తలరాతలు మారతాయి, మన అభివృద్ధి చెందుతాం. కావున ఒక్కసారి ఐదు నిమిషాలు ఓటేసే ముందు ఐదు నిమిషాలు ఆలోచించండి. అనాలోచితంగా ఓటేస్తే మళ్ళా వచ్చే ఐదు సంవత్సరాలు మనం బాధపడాల్సి వస్తుంది, బాధ భరించాల్సి వస్తుంది. దయచేసి సోదరులారా ఒకసారి ఆలోచన చేసి ఈసారి మన దళిత బాంధవుడైన, మన కుటుంబ సభ్యుడైన, మన ఇంటివాడైన వెనిగండ్ల రాము గారిని గెలిపించుకుందాం. మన బయట మార్చుకుందాం, మన యువత భవిష్యత్తు చూసుకుందాం, మన మహిళలకు ఉపాధి కల్పించుకుందాం. అట్లాగే మన టీడీపీ మద్దతిస్తున్న జనసేన పార్టీ ఎంపీ అభ్యర్థి వల్లభనేని బాలశౌరి గారికి, వారికి కూడా ఆరో వరుసలో ఉన్న గాజు గుర్తుపై మనం మన దళితులంతా ఏకమై ఆయన కూడా గెలిపించుకుని ఈ గుడివాడిని, ఈ గుడివాడలో ఉన్న ప్రతి కుటుంబాన్ని బాగు చేయటానికి, మనం బాగుపడటానికి అవకాశం తీసుకుందామని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.